Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు కృపగల నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 18వ అధ్యాయము 7వ వచనము 8వ వచనం. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక ఉపమానాన్ని తెలియచేస్తున్నారు. ఆ ఉపమానములో దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టనటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నప్పుడు ఆ న్యాయాధిపతి దగ్గరికి విధవరాలు మాటి మాటికి వెళ్ళి తనకు న్యాయము తీర్చమని అతన్ని అడుగుతున్నప్పుడు ఆ కఠినాత్ముడైనటువంటి న్యాయాధిపతి తనలో తాను ఆమెకి న్యాయము తీర్చాలనుకుని ఆమెకి న్యాయము తీర్చాడు అని ప్రభువు తెలియచేసినట్లుగా, అంటే యేసు ప్రభు వారు నేను కఠినాత్ముడని చెప్పడానికి ఈ ఉపమానము చెప్పలేదు, కానీ యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన కనికర పూర్ణుడు, ప్రేమ కలిగిన వాడు, ఆయన దయగలిగిన తండ్రి. ఈ ఉదయకాలము ఈ ఉపమానం యొక్క ఉద్దేశ్యం ఏంటంటే మనందరము కూడా దివారాత్రులు ప్రార్థన చేయాలని, మనము ప్రార్థించేవారుగా ఉండాలని. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన మనవిని ఆలకించి మన జీవితంలో ఆయన మేలు చేసే దేవుడు. యోహాను రాసిన పత్రికలో ఆయన చిత్తానుసారంగా మనం ఏమడిగినా కూడా ఆయన మన జీవితంలో అది అనుగ్రహించేవాడు. ఉదయకాలము మనందరము కూడా దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా? కఠినాత్ముడే న్యాయము తీరిస్తే మరి ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు తన పిల్లల ఎడల కూడా ఆయన అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు. అయితే ఈ ఉదయకాలం మనం మొరపెడుతున్నామా? ఏదో కొన్ని రోజులు ప్రార్థన చేసి, లేదా కొన్నిసార్లు ప్రార్థన చేసి ఇక ఇది జరగదులే, ప్రభువు చేయలేడులే, ప్రభు మర్చిపోయాడని చాలా పర్యాయాలు మనం ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాం. దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు ఏర్పరుచుకున్న వారు, దేవుడు పిలిచిన వారు, ప్రభువును నమ్ముకున్నవారు, ప్రభు యొద్దకు వస్తున్నవారు దివారాత్రులు తన గూర్చి మొర్రపెట్టాలని. ఈరోజు ప్రార్థించే వారు కరువైపోయారు. సంఘములో గాని, కుటుంబములో గాని, సహవాసాలలో గాని ఈరోజు ప్రార్థించేవారు మనము వేళ్ల మీద లెక్క పెట్టి చెప్పొచ్చు. ఈ ఉదయకాల ధ్యానాంశము ద్వారా మనము దివారాత్రులు ప్రార్థించేవారుగా ఉండాలని ప్రభు ఈ ఉపమానాన్ని తెలియచేస్తున్నారు. రెండవదిగా విసుకక నిత్యము ప్రార్థన చేయాలని. ఈరోజు చాలా మంది జీవితాలలో ఏదైనా విసుక్కోకుండా ఉంటారు. ఎంతసేపు అయినా మాట్లాడడానికి విసుగు రాదు, ఎక్కడికి వెళ్ళడానికైనా విసుగు రాదు. దేవుని సందులో ప్రార్థించేటప్పుడు, ఆరాధించేటప్పుడు, స్తుతించేటప్పుడు చాలా మంది విసుగు చెందిపోతూ ఉన్నారు. కొంతమంది అయితే ఇంతకాలం ప్రభు దగ్గరికి వచ్చి మాకే మేలు జరగలేదు, దేవుడు మేము అనుకున్నది ఏది చేయలేదని విసుగు చెందేవారు కొందరు. ఇంకా కొంతమంది ప్రార్థించలేక విసుగు పడేవారు కొంతమంది. ఇంత సమయమా వాక్యము, ఇంత సమయమా ఆరాధన, ఇంత సమయమా ప్రార్థన అని చాలా మంది విసుగు చెందుతూ ఉన్నారు. ప్రభు తెలియచేస్తున్న మాట ఏంటంటే, పరిస్థితులు ఏవైనా మనం అనుకున్నవి జరగకపోయినా, లేక మనం అనుకున్నవి ఆలస్యం అవుతున్నా, పరిస్థితులే భిన్నంగా ఉన్నా మనము విసుగుదల చెందకుండా, విసిగిపోకుండా మనం ప్రార్థన చేయాలని దేవుడు ఈ ఉపమానాన్ని తెలియచేస్తున్నాడు. దివారాత్రులు ప్రార్థన చేయాలి. రెండోదిగా విసుగు చెందకుండా ప్రార్థన చేయాలి. మూడోదిగా జ్ఞాపకం చేస్తున్నాడు, నేను వచ్చేటప్పుడు ఈ భూమి మీద విశ్వాసాన్ని కనుగొనునా? అంటే ఆయన రాకడ దినాలలో విశ్వాసం అనేది భూమి మీద కనబడదు అని ప్రభు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది జీవితాలలో విశ్వాసాన్ని కోల్పోయిన వారిని మనం చూస్తూ ఉన్నాం. ప్రభు దగ్గరికి వస్తున్నారు కానీ వారు దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోతూ ఉన్నారు. ఇక్కడ ప్రభు విశ్వాసాన్ని కనుగొనగలనా అన్న మాటను మనం ఆలోచన చేస్తే, ఆయన రాకడ దినాలలో భూమి మీద చాలా భయంకరమైన వేదనలు, ప్రతికూలతలు భూమి మీద ఎదురవునప్పుడు విశ్వాసులు సహితము విశ్వాసాన్ని కోల్పోతారు. కనుక మనం అలా విశ్వాసాన్ని కోల్పోకుండా అంతకంతకు మన విశ్వాసము వృద్ధి చెందినట్లు, విశ్వాసములో బలపరచబడుతున్నట్లుగా విశ్వాసము కలిగి మన జీవితంలో విశ్వాసముతో ప్రార్థించేవారుగా. ఈరోజు ప్రార్థన అనే మాటను మనం ఎక్కువగా వింటున్నాం కానీ ప్రార్థించేవారు చాలా కొద్ది మందిగా ఉంటున్నారు. అందుకే ప్రభు ఈ ఉపమానాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. మనందరము ఆసక్తి కలిగి, భారము కలిగి, విశ్వాసముతో ప్రార్థిందాం. అలాంటి ప్రార్థించేవారుగా ఈ ఉదయకాలం ఒక మంచి తీర్మానం చేసుకుని ప్రభు సన్నిధానంలో మనము దివారాత్రులు ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో ప్రభు జరిగిస్తారు. అలాంటి ఉన్నతమైన ప్రార్థనాత్మ ఈ ఉదయకాలం మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మేమందరము దివారాత్రులు మీకు మొర్రపెట్టేవారుగా అట్టి ప్రార్థనా శక్తి, ప్రార్థనాత్మ ఈ కడవరి దినాలలో మాకందరికీ మీరు దయచేయమని, ఎంతో మంది ప్రార్థనా పరుల యొక్క ప్రార్థనా ప్రతిఫలాలను ఈ దినం మేము అనుభవిస్తూ ఉండగా, మేము కూడా అలాంటి ప్రార్థనా పరులుగా, ప్రార్థనా యోధులుగా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచమని, ఈ ఉదయకాలం ప్రార్థనా వస్తుకున్న బిడ్డలందరిలో అద్భుతమైన కార్యాలు చేయమని, సమాజంలో జరుగుతున్న ప్రతి పరిస్థితి కొరకు మానక మీ పాదాల దగ్గర ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేసి మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును మాకందరికీ దయచేయమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.